అంటే ఒక్కొక్క సాంగ్కి మూడు నాలుగు చేంజెస్ వస్తూ ఉంటాయి, బాగా మార్చారు.
అవును. అప్పట్లో బట్టలు ఎక్కువ మార్చేవాళ్ళు. అవును.
ఇప్పుడు చిత్రాల్లో చూసిన దానికి అప్పుడు చిత్రాల్లో చూసిన దానికి ప్రజలకి ఆటోమేటిక్గా తెలు.
అంటే గ్రాండియర్ కనిపించేది స్క్రీన్ మీద.
అవును
డ్రెస్సింగ్ ప్యాటర్న్లో చాలా గ్రాండియర్గా ఉండేది.
అవునండి, డిఫరెంట్గా ఇప్పుడుగా చిత్రాలు చూస్తుంటే ఎందుకంటే కొత్తదనంగా కనిపిస్తాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు మేము చేసిన వాళ్ళకి మాకే అనిపిస్తే ఇంకా పబ్లిక్ కూడా.
అదే ఇప్పుడు ఆకుచాటు పిందె తడిసే ఆ పాట ఉంది Vetagadu లో పాట.
అవును, Vetagadu డ్రెస్సింగ్ స్టెప్స్ దానికి ఆయనకి ఫస్ట్ డ్రెస్ చేసి తర్వాత అక్కడ ఏవిఎం స్టూడియోలో చేశారు.
ఆ డ్రెస్సింగ్ కానీ ఆ స్టెప్స్ వేసేటప్పుడు.
అది వానపాట. అది ఆయన ఏజ్ కొంచెం ఇది కాబట్టేసి మామూలు డ్రెస్ దీనికంటే కూడా ప్యాంట్ షర్ట్ వేసిన తర్వాత ఒక హీట్ జర్కిన్ అది వేసి చేస్తే కానీ ఆయనకి టూ డేస్ అంత చేశారు సాంగ్.
హ్మ్. ఓకే. అబ్బా! హ్మ్. ఆకుచాటు పిందె తడిసే పాట.
Sridevi గారు కూడా
<chuckles>
అది చాలా బాగా సూపర్ హిట్ అయింది అది.
అవును.
అలాగే బంగారు బాతుగుడ్డ అనేసి అయ్యి బాతుగుడ్డు ఇప్పటికీ చాలా అనేక పాటలు చాలా బాగా హిట్ అయినాయి.
ఆ! బంగారు అది కూడా. అవును.
అలాగే డ్రైవర్ రౌండ్ సాంగ్స్ ఉన్నాయి.
హ్మ్.
మరి అలాగే కొండవీటి అది ఇప్పటికీ జనానికి వస్తూనే ఉంటాయి.
లారీ మీద ఉండి పాట పాడేది ఉంటది కదా! కాలికేసి వీళ్ళకేసి. అవును.
అలాగే ఎందుకంటే ఇవాళ టీవీల్లో సినిమాలు వేస్తామంటే ఇతర దేశాల్లో మన వాళ్ళు ఉంటూ ఉంటారు. అప్పుడు ఈ యొక్క టీవీల్లో లేవు కదా అంత ఇదిగా.
హ్మ్. అవును.
ఇప్పటికి ఏంటంటే ఆయన మాకు ఇచ్చిన గొప్ప గాడ్ గిఫ్ట్ లాగా ఒక టైటిల్స్లో ఒక ప్రొడ్యూసర్కి, ఒక డైరెక్టర్కి, ఒక హీరోకి అలా ఉంటుంది.
ఎట్లాగో టైలర్స్ కూడా. అవును.
అది సింగిల్ కార్డు వాడాలంటే వాళ్ళకి లెంగ్త్ పెరిగిపోద్ది.
అవును.
అలాగా ఆయన ఫస్ట్ నుంచి కూడాను ఇలా N T R costume design by Yax Tailors Vijayawada అనేసి సింగిల్ టైటిల్ కార్డు కూడా అది వాళ్ళ రోజున మేము పబ్లిసిటీ చేసుకున్న చేయాల్సిన పరిస్థితి కాకోకుండా ఆ మహానుభావుడు ఆనాడే కల్పించాడు.
హ్మ్. అదే. అవును.
అది అది వాళ్ళ వరకు కూడా సినిమా ఏదైనా టీవీల్లో వచ్చిందనుకోండి, అది వస్తే అక్కడి నుంచి ఇతర దేశాలు అమెరికా ఇక్కడి నుంచి నా కస్టమర్స్ చాలామంది మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఉంటూ ఉంటారు.
అదే. హ్మ్. అప్పుడు మీకు పేరొచ్చిన తర్వాత ఒక్కసారిగా బాగా బిజీ అయిపోయి ఉండాలి మీరు అప్పుడు.
విజయ్ అని ఆయన పేరు మీద ఆయన చేసిన తర్వాత రామారావు గారికి దాన్ని అప్పుడే కదా ఇప్పటికీ దాదాపు మేము పెట్టి యాభై మూడు సంవత్సరాలు ఇప్పటికి స్టిల్ ఎవరు ఏంటంటే రామారావు గారి టైలరే అంటారు దీన్ని.
హ్మ్. ఓకే. హుహు.
ఈ ఒక సంస్థనే మా సంస్థ నిలబడి చేసి చేశానంటే అలాంటి మహానుభావుడు చేసి
అవును. అంటే మీ పేరు యాక్స్ టైలర్ ఎట్లా పాపులర్ అయిందో, కొంతమంది స్పెల్లింగ్ మార్చుకుని వైఏకేఎస్ టైలర్స్ అని, వ్యాక్స్ వైఏకేఎస్ యాక్స్ అని ఇలా రకరకాల ఊళ్ళల్లో పెట్టేశారు.
అవును, యాక్చువల్గా ఇది మాది ఆల్ ఓవర్ ఇండియా రిజిస్ట్రేషన్ అండి. అది వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుని చెయ్యొచ్చు, ఏదో బ్రతుకుతూ ఉన్నారు కానీ అనేది మేము కాస్త చడలించి చేసి చేసాం.
హుహు. అదే. అదే మీరు వదిలేశారు అప్పుడు. అవును.
అది ఇది ఎందుకంటే అలాగే ఆయనే ఇతర నటులకి ఒక చేస్తూ ఉన్నప్పుడు ఇంకొక పర్సనల్గా అంత మహా పెద్ద ఆయనకి చేస్తూ ఉన్నప్పుడు ఇంకో వాళ్ళ దగ్గర చేయటం అనేది నా అంతటికి నేను కాదు, అది మరి అంతటి నటుడు పక్కనే అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు.
హ్మ్. ఓకే.
వాళ్ళిద్దరు కలిసి సత్యం శివం రామారావు గారు ఓన్ బ్యానర్.
ఓకే.
నేను చెప్తాను నాగేశ్వరరావు గారు కూడా నువ్వు చెయ్యి అనేసి ఆయనే స్వయంగా పంపించి కొలతలు అవి తీపిచ్చి, లేదు లేదు అసలు పర్చేజింగ్ కూడా మేము మౌంట్ రోడ్లో మంగళదీప్ అని చాలా కొత్తగా పెట్టారు షోరూమ్.
ఓకే. పోటీతత్వాన్ని ఫీల్ అవ్వాలి ఆయన. అప్పుడు
ఆయనే స్వయంగా వచ్చి ఇద్దరికి కూడా డిఫరెంట్ అనేది రాకోకూడదు వచ్చారు షోరూమ్ షోరూమ్ షోరూమ్కి వచ్చి ఆయనే సెలెక్ట్ చేసి ఏ డ్రెస్సులు ఎలాగ ఎవరికి ఎలాగ ఎలాగ ఆయనే సెలెక్ట్ చేసి ఆయనకు కూడా మేము చాలా బాగా సాటిస్ఫాక్షన్ చేసాం ఆ చిత్రం ఒకటి.
ఓకే. రామారావు గారే వచ్చారా? రామ నాగేశ్వరరావు గారికి కూడా. ఓకే. ఓకే.
అలాగే టైగర్ అనేసి రజనీకాంత్ గారితో ఆయన కూడా ఇద్దరికి చేయించే భాగ్యం ఆయనకి కలిగింది.
అవును, రజనీకాంత్తో.
అలాగే దత్తు గారి సినిమా గురుశిష్యులు కృష్ణ గారికి ఇద్దరికి కూడా అయితే ప్రతిదీ కూడా ఈయనకి చెప్పేవాడిని, సార్ ఇలా చెప్పమన్నారు చేస్తున్నారంటే ఓకే బ్రదర్ చెయ్యి అంటాడు.
నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు. ఓకే.
ఎక్కడ ఆయన ఆయన అంత స్వేచ్ఛ అంత ఇదిగా అసలు అంతటి మహానుభావుడికి చేయటం అనేది మా వృత్తిలో మాకు ఇది పూర్వజన్మ సుకృతంగా.
అదే.
ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే ప్రపంచంలోనే అనేక మంది ఈ వృత్తిలో ఉన్నవారు. అంతటి గొప్ప మహానటుడు మళ్ళీ పుడతాడో లేదో తెలియదు కానీ మనకి అందరికీ తెలియదు ఏం లేదు.
అవును.
ఆయన స్ట్రక్చర్ ఏంటంటే మెయిన్ కెమెరా యాంగిల్కి సినిమా షూటింగుల్లో ఆ బాడీ స్ట్రక్చర్ కెమెరా ఎలా ఉన్నా ఏం చేసినా కానీ ఆ బాడీ అలా సెట్ అయిపోతాడు.
అదే.
కెమెరామెన్కి ఇబ్బంది కలిగించేది కదా. కొంతమందికి ఏంటంటే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి అటు ఇటు చేస్తూ ఉంటారు. మరి ఆయన బాడీ స్ట్రక్చర్కి అంత గొప్ప ఇది ఇండస్ట్రీలో.
అదే. అంటే నిండైన విగ్రహం కాబట్టి అదే.
ఎందుకంటే ఎలా ఉన్నా ఎటు పక్క పెట్టి ఎటు పక్క కెమెరా పెట్టినా కానీ కరెక్ట్గా సరిపోయే విధి విధానంగా బాగుంటుంది.
ఇప్పుడు ఆయనకి కుట్టే అవకాశం వచ్చినప్పుడు మరి చాలా సినిమాల ఇతర నటులు కూడా మీకు వస్తాయి కదండి. కృష్ణ గారు, తర్వాత శోభన్ బాబు, ఆ తర్వాత కృష్ణరాజు, ఇలా వాళ్ళు అడుగుతారుగా బాగా మీరు.
చేశాను, కృష్ణరాజు గారు కూడా చేశాను, చేయెత్తి చేయగుట్టు అనేసి ఒక సినిమా చేశాను నేను.
ఓకే.
అంటే ఇది పర్మనెంట్గా ఇండస్ట్రీలో, ఎందుకంటే ప్రతి ఆర్టిస్ట్కి ఒక పర్సనల్ మేకప్ మ్యాను, ఒక పర్సనల్ కాస్ట్యూమ్ డిజైనరు, ఒక పర్సనల్గా ఉంటారు.
ఉండాలి కాబట్టి రూల్స్ కొద్దిగా. అంతే.
మనం వెళ్ళిపోయి వాళ్ళు అడిగినంత మాత్రాన చేసి వాళ్ళ నోటికాడ మనం తీసి చేయకూడదు.
అదే అదే.
భగవంతుడు మనకి ఎక్కువ వృత్తి ఇచ్చారు, అక్కడ ఉంది చాలు.
ఓకే.
అందుచేత అక్కడికి రామారావు గారు చెప్పారు నాకు, మెడ్రాస్లో నువ్వు పెట్టు, ఇలా విజయవాడ వెళ్ళి తిరిగి రాసి చేసి చేసి ఇలా తిరగొద్దు, ఆయన పెట్టమని చెప్పారు.
ఐడియా ఇచ్చారు అయితే.
ఆయన నువ్వు మద్రాసులో పెట్టు, రిస్క్ ఎందుకు ఇదంతా. ఆయన కాదు సార్ నాకు అక్కడ అంటే నాకు ఎందుకంటే మాకు ఇక్కడ సరిపడా దాన్ని పనిచేసే విధి విధానం తెలిసిన వర్కర్స్ కానీ వీళ్ళు కానీ డిఫరెంట్ ఉంటుంది.
అవును.
ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీకి మామూలుగా ఉంటా ఉంటారు. ఇక్కడ నుంచి చేసేసి ఎందుకంటే ఒక స్క్రిప్ట్ తయారైన తర్వాత ఒక చిత్రంలో ఎన్ని డ్రెస్సులు కావాలి ఏంటనేది ఒక లిస్టు ముందు డైరెక్టర్ గారి దగ్గర నుంచి తీసుకుంటాం.
తీసుకున్న దాన్ని బట్టేసి ఫలానా చిత్రానికి ఇన్ని డ్రెస్సులు కావాలి, ఇది అవుట్డోర్ ఎన్ని, అవుట్డోర్కి ఇండోర్లు ఎన్ని ఉంటాయి, ఇండోర్ వచ్చేదలికేమో లైటింగ్ డిఫరెంట్ వస్తుంది, అవుట్డోర్ అంటే న్యాచురల్ లైటింగ్ ఉంటుంది, దానికి బ్యాక్గ్రౌండ్ ఏ డ్రెస్ చేస్తే ఎలా కాంబినేషన్ బాగుంటుంది అనేది అలా కాంబినేషన్ వేసేసి ఒక సీరియల్ లాగా మెయింటైన్ చేసేసి ఆ చిత్రం మొత్తానికి ఒకసారి తయారు చేసి తీసుకెళ్ళి ఇచ్చేసేవాడు.
ఓకే. ఓకే.
ఎప్పుడన్నా ఇంపార్టెంట్గా దాని మీద ఇవ్వటం చేయడం చేసి పంపించేవాడు.
సినిమా షూటింగ్కి ముందే రెడీ చేసేవాళ్ళు.